హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు Design Your Goal YouTube channel. మనం ఈ వీడియోలో AP EdCET 2025 నోటిఫికేషన్కి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అయితే తెలుసుకుందాం. బీఈడి ప్రత్యేక కోర్సుల్లో ప్రవేశాలకు నిర్వహించే AP EdCET notification Acharya Nagarjuna university అయితే నిన్న సోమవారం అయితే రిలీజ్ చేయడం అయితే జరిగింది. ఇప్పుడు మీరు స్క్రీన్ మీద చూస్తున్నది ap edcet 2025 నోటిఫికేషన్కి సంబంధించిన అఫీషియల్ వెబ్సైటు. ఈ వీడియోలో మనం వీటికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అయితే తెలుసుకుందాం. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోండి. ఈ వీడియోలో నా వాయిస్ కొంచెం బాగోదు, కొంచెం అడ్జస్ట్ అయితే అవ్వండి. మీరు ఇక్కడ చూసినట్లయితే AP EdCET 2025కి సంబంధించిన అఫీషియల్ వెబ్సైటు. ఈ AP EdCET 2025 common entrance test అనేది మనకు ఆచార్య నాగార్జున యూనివర్సిటీ అయితే కండక్ట్ చేయడం అయితే జరుగుతుంది. మీరు ఇక్కడ చూసినట్లయితే వీటికి అప్లై చేయడానికి మనకు 4 స్టేజెస్ అయితే ఉంటుంది. మొదటిది వీటికి సంబంధించి పేమెంట్ అయితే చేయాల్సి ఉంటుంది. అలాగే ఇక్కడ పేమెంట్ స్టేటస్ చూసుకోవడానికి అవుతుంది. అలాగే మీరు ఆన్లైన్లో అప్లికేషన్ అయితే పెట్టుకోవాల్సి ఉంటుంది. ఫోర్త్ స్టెప్లో మీరు ఈ అప్లై చేసిన ప్రింట్ని అయితే మీరు తీసుకోవడానికి అయితే వీలవుతుంది. మీరు ఇక్కడ అబ్జర్వ్ చేసినట్లయితే మొదటగా వీటికి సంబంధించిన నోటిఫికేషన్ అయితే చూద్దాము. మీరు ఇక్కడ చూసినట్లయితే ap edcet 2025 అయితే ఇవ్వడం అయితే జరిగింది. మీరు ఇక్కడ చూసినట్లయితే డేట్ ఆఫ్ ఎంట్రన్స్ టెస్ట్ మనకు జూన్ 5వ తారీఖున అయితే వీటికి సంబంధించిన ఎంట్రన్స్ టెస్ట్ ఎగ్జామినేషన్ అయితే కండక్ట్ చేయడం అయితే జరుగుతుంది. వీటికి సంబంధించిన ఆన్లైన్ అప్లికేషన్లు మనకు 8/4/2025 అంటే నిన్నటి నుంచి అయితే తీసుకోవడం అయితే జరుగుతుంది. అప్లై చేసుకోవడానికి లాస్ట్ డేట్ వితౌట్ లేట్ ఫీజుతో చూసుకున్నట్లయితే 14/5/2025. ఈ లాస్ట్ డేట్ ముగిసిన తర్వాత మీరు అప్లై చేసుకోవాలంటే రోజుకి మీరు 1000 రూపీస్ అయితే లేట్ ఫీజుతో అయితే మీరు ఆన్లైన్లో అప్లై చేసుకోవడానికి అయితే వీలవుతుంది. నెక్స్ట్ మనం ఈ ap edcet 2025కి సంబంధించిన ఎలిజిబిలిటీ కండిషన్స్ అయితే ఒకసారి చూద్దాము. మీరు ఇక్కడ చూసినట్లయితే ap edcet 2025కి సంబంధించిన ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్ అయితే ఇక్కడైతే క్లియర్గా అయితే మెన్షన్ చేయడం అయితే జరిగింది. మనకు ఈ edcet 2025 అనేది టోటల్గా 5 మెథడ్స్కి సంబంధించి mathematics, physical science, biological science, social studies అలాగే ఇంగ్లీష్కి సంబంధించి ఎవరైతే టీచర్స్ కావాలనుకుంటున్నారో వాటికి సంబంధించి అయితే ఈ ఎడ్సెట్ కామన్ ఎంట్రన్స్ టెస్ట్ అయితే కండక్ట్ చేయడం అయితే జరుగుతుంది. ఈ ఎంట్రన్స్ టెస్ట్లో పాస్ అయిన వాళ్ళకి మాత్రమే బీఈడీలో ప్రవేశాలను అయితే పొందడానికి అయితే ఆస్కారం అయితే ఉంటుంది. అలాగే వీటికి సంబంధించిన ఎలిజిబిలిటీ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ చూసినట్లయితే మ్యాథమెటిక్స్కి సంబంధించి మనకు గ్రాడ్యుయేషన్లో మ్యాథమెటిక్స్ అనేది వన్ ఆఫ్ the సబ్జెక్ట్గా అయితే ఉండాలి. అలాగే ఇంటర్మీడియట్ లెవెల్లో కూడా మ్యాథమెటిక్స్ అనేది సబ్జెక్ట్ అయితే అయి ఉండాలి. నెక్స్ట్ మనకు ఫిజికల్ సైన్స్కి చూసినట్లయితే గ్రాడ్యుయేషన్లో ఫిజిక్స్ అయితే చదివి ఉండాలి. వాటితో పాటు కెమిస్ట్రీ లేదా ఎల్ఈడి మెటీరియల్ సైన్స్ అనేది చదివి ఉండాలి. అలాగే మీకు ఇంటర్మీడియట్ లెవెల్లో కూడా ఫిజిక్స్, కెమిస్ట్రీ అనేది వన్ ఆఫ్ the సబ్జెక్ట్గా అయితే అయి ఉండాలి. నెక్స్ట్ చూసినట్లయితే బయాలజికల్ సైన్స్, వీటికి సంబంధించి గ్రాడ్యుయేషన్లో బాటనీ, జువాలజీ సబ్జెక్ట్స్ అనేది చదివి ఉండాలి. అలాగే వీటితో పాటు ఇంటర్మీడియట్ లెవెల్లో కూడా మీకు బయాలజికల్ సైన్స్కి సంబంధించిన సబ్జెక్ట్స్ అయితే చదివి అయితే ఉండాలి. నెక్స్ట్ చూసినట్లయితే సోషల్ స్టడీస్కి సంబంధించి ఇందులో కంపల్సరీగా మీరు బ్యాచిలర్ ఆఫ్ ఆర్ట్స్ అయితే చదివి ఉండాలి. వీటితో పాటు బీకామ్, బీబీఏ, బీసీఏ అలాగే సోషల్ సైన్సెస్ సబ్జెక్ట్స్ అయితే అయి ఉండాలి. అలాగే ఇంటర్మీడియట్లో కూడా మీకు ఈ సోషల్ సైన్సెస్ గ్రూప్స్ అయితే చదివి అయితే ఉండాలి. నెక్స్ట్ చూసినట్లయితే ఇంగ్లీష్కి సంబంధించి ఇందులో గ్రాడ్యుయేషన్లో మీరు స్పెషల్ ఇంగ్లీష్ అయితే చేసి ఉండాలి, లేదా ఎంఏ ఇంగ్లీష్ చేసి ఉన్నా సరిపోతుంది. అలాగే ఈ గ్రాడ్యుయేషన్లో మీరు అట్లీస్ట్ 50% మార్క్స్ అయితే క్వాలిఫై అయితే అయి ఉండాలి. వీటికి అప్లై చేసుకున్న క్యాండిడేట్స్ కంపల్సరీగా 1 జూలై 2025కి సంబంధించి 19 సంవత్సరాలు అయితే పూర్తిగా నిండిన వాళ్ళైతే అప్లై చేసుకోవడానికి అయితే వీలవుతుంది. అలాగే నెక్స్ట్ వీటికి సంబంధించిన ఇంపార్టెంట్ డేట్స్ మనకు చూసినట్లయితే ఈ edcet notification అనేది మనకు 8వ తారీఖున అయితే రిలీజ్ అయితే చేయడం అయితే జరిగింది. వీటికి సంబంధించిన ఆన్లైన్ అప్లికేషన్లు కూడా మనకు 8/4/2025 నుంచి తీసుకోవడం అయితే జరుగుతుంది. 14/5/2025 వరకు మనకు వితౌట్ లేట్ ఫీజుతో ఆన్లైన్ అప్లికేషన్స్ అయితే తీసుకోవడం అయితే జరుగుతుంది. 15/5/2025 నుంచి 19/5/2025 వరకు 1000 రూపీస్ లేట్ ఫీజుతో అయితే ఆన్లైన్లో అప్లై అయితే చేసుకోవాల్సి ఉంటుంది. అలాగే 20/5/2025 నుంచి 23/5/2025 వరకు 2000 లేట్ ఫీజు అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. అలాగే 24 నుంచి 26 వరకు 4000 రూపాయలతో లేట్ ఫీజుతో అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. 27/5/2025 నుంచి అలాగే 3/6/2025 వరకు 10,000 లేట్ ఫీజుతో అయితే మీరు ఆన్లైన్లో అయితే అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. మ్యాక్సిమం ఈ డేట్ వరకు ఎవరు వెయిట్ చేయరు. మ్యాక్సిమం అందరూ 14/5/2025 లోపే అప్లై చేసుకోవడానికి అయితే ట్రై చేయండి. మీరు ఆన్లైన్లో అప్లై చేసుకున్న తర్వాత వీటిలో మీకు ఏదైనా కరెక్షన్స్ చేసుకోవాల్సి ఉంటే వీటికి సంబంధించి 24/5/2025 నుంచి 28/5/2025 వరకు మనకు ఆన్లైన్లో అప్లికేషన్లో ఏదైనా కరెక్షన్స్ ఉంటే చేసుకోవడానికి అవకాశం అయితే కల్పించడం జరుగుతుంది. అలాగే వీటికి అప్లై చేసుకున్న తర్వాత మనకు ఎగ్జామినేషన్స్కి సంబంధించి హాల్ టికెట్స్ అనేది మనకు మే 30 తారీఖున అయితే హాల్ టికెట్స్ అయితే డౌన్లోడ్ చేసుకోవడానికి అవకాశం అయితే కల్పించడం జరుగుతుంది. అలాగే వీటికి సంబంధించిన ఎగ్జామినేషన్స్ మనకు 5 జూన్ 2025న 2 గంటల నుంచి సాయంత్రం 4 గంటల వరకు ఆన్లైన్లో అయితే కండక్ట్ చేయడం అయితే జరుగుతుంది. వీటికి సంబంధించి ప్రిలిమినరీ కీ మనకు 10/6/2025న రిలీజ్ చేస్తారు. అలాగే రిలీజ్ చేసిన కీలో మీకు ఏదైనా అబ్జెక్షన్స్ ఉంటే 13/6/2025న మీకు అబ్జెక్షన్స్ అయితే తీసుకోవడానికి అయితే అవకాశం కల్పించడం జరుగుతుంది. అలాగే వీటికి సంబంధించి అన్ని క్లియర్ అయిన తర్వాత మీకు రిజల్ట్స్ మరియు ర్యాంక్ కార్డ్స్ అయితే రిలీజ్ అయితే చేయడం అయితే జరుగుతుంది. ఆ డేట్ చూసుకున్నట్లయితే 21/6/2025న వీటికి సంబంధించి రిజల్ట్స్ మరియు ర్యాంక్ కార్డ్స్ అయితే రిలీజ్ చేయడం అయితే జరుగుతుంది. వీటికి సంబంధించిన అన్ని అప్డేట్స్ మనకు ఈ అఫీషియల్ వెబ్సైట్ అయిన sets.apsche.ap.gov.in అనే వెబ్సైట్లో మాత్రమే పోస్ట్ చేయడం అయితే జరుగుతుంది. వీటికి సంబంధించిన పూర్తి ఎలిజిబిలిటీ కండిషన్స్ మీకు అర్థమైందని అనుకుంటున్నాను. అలాగే వీటికి సంబంధించిన ఆన్లైన్ అప్లికేషన్ వీడియో కూడా పోస్ట్ చేయడం అయితే జరుగుతుంది. ఇంకా మీకు మరిన్ని ఇలాంటి ఎడ్యుకేషన్ అప్డేట్స్ అలాగే జాబ్ నోటిఫికేషన్స్, కరెంట్ అఫైర్స్కి సంబంధించిన అప్డేట్స్ కావాలనుకుంటే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోండి. Thanks for watching. Bye.